అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో నేను పవన్ కళ్యాణ్ గారు అన్న మాటని ఎగ్జాక్ట్గా చేసి చూపించిన పరిస్థితి ఉంది. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో దానికి ఎగ్జాక్ట్గా ఇప్పుడున్న సిచ్యువేషన్ సరిపోతుంది, ఎలా సరిపోతుందో నేను చిన్న వివరణ చేద్దాం అనుకుంటున్నాను. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో చూడండి.
అవతల వాడు వాళ్ళకి తెలియట్లా. బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నాడు. బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నాడు. నెత్తి మీద కాలు పెట్టి బలి చక్రవర్తిని అధాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో అని. ఇంతింతై వటుడింతై నభో వీధిపై నంతై తోయిద మండలాగ్రమునకంతై వామనవతారాన్ని చూపిస్తుంది జనసేన. జగన్ గుర్తుపెట్టుకో, అర్ధాపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు. మర్చిపో.
అధపాతాళం అంటే నిజంగానే పవన్ కళ్యాణ్ గారు అన్నంత పని చేశారని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎంతటి లీస్ట్ సిచ్యుయేషన్కి వెళ్ళిపోయారంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం హోదాలో నూట నూట ఒక్క నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు ఉండే అసెంబ్లీలో ఫస్ట్ పాయింట్ నూట యాభై ఒక్క భారీ సంఖ్యలో ఎమ్మెల్యేలు ఉండి ఎదురులేని తిరుగులేని ప్రభుత్వంలో ఉన్న ఆయనని ఒక్కసారిగా పదకొండుకి పదకొండు మంది ఎమ్మెల్యేలకి తీసుకొచ్చేశారు. అధపాతాళం స్టేజ్ నెంబర్ వన్ ఆయన ఇనిషియేట్ తీసుకున్న దానిలో ఆయనని ముందల నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు తీసుకొచ్చేయటం చాలా దారుణమైన సిచ్యువేషన్ అది. ఈ ఇంతకుముందు మరి ఏ ప్రభుత్వంలో జరిగిందో అంతా, ఎందుకంటే ఇరవై మూడుకు తెలుగుదేశం తీసుకొచ్చే వాళ్ళని ఎంత హేళన చేశారో వైసీపీ వాళ్ళు మనం చూసాం ఇంతకుముందు. కానీ ఇప్పుడు దానికన్నా ఇంకా దారుణమైన సిచ్యువేషను తీసుకురాగలిగారు పవన్ కళ్యాణ్ గారు. అది నెంబర్ వన్ పాయింట్, అధపాతాళం స్టేజ్ నెంబర్ వన్. అండ్ సెకండ్లో ఏంటంటే ఆయన ప్రభుత్వాన్ని నడిపి మొన్నటిదాకా సీఎం హోదా ఉండి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్న ఆయన్ని ఇప్పుడు కనీసం అసెంబ్లీలో అపోజిషన్ పోస్ట్, అపోజిషన్ యొక్క సిచ్యుయేషన్ కూడా లేకుండా చేసేసారు. రేపొద్దున్న అసెంబ్లీలోకి వెళ్తే ఈ పదకొండు మంది కలిసి ఈ అపోజిషన్లో ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఇరవై ఒకటి గెలిచిన జనసేన వాళ్ళు అపోజిషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది ఒకవేళ వెళ్తే ఆ సిచ్యుయేషన్, ఒకవేళ వాళ్ళు ప్రభుత్వంలో లేకపోతే కనుక అపోజిషన్ వాళ్ళకి సిచ్యుయేషన్ ఇస్తారు. ఈ పదకొండు మందికి స్పీకరు ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చునే పరిస్థితి. వాళ్ళకి ఫ్రంట్లో ఇస్తారా, బ్యాక్లో ఇస్తారా, మూల ఇస్తారా, అక్కడ అసలు కనపడతారా లేదా, రేపొద్దున వీళ్ళు మైక్ ఎంత ఇస్తారు, అసలు ఎటువంటి అధికారాలు ఉండవు వాళ్ళకి, మోస్ట్లీ ఉండవు. వాళ్ళు ఏదైనా బతిమలాడుకునే మైక్ అడిగి తీసుకోవాల్సిన పరిస్థితి తప్ప ఇంత ముందులాగా డిమాండింగ్గా ఏముండదు. వాళ్ళకి కనీస అపోజిషన్ హోదా కూడా లేకుండా చేసేసారు. ఇది stage number two. And three, Jagan గారికి పాత కేసులు ఉన్న విషయం తెలిసింది అందరికీ. ఈయన సీఎం కాకముందు ఇంతకుముందు శుక్రవారం శుక్రవారం కోర్టుకి హాజరయ్యే పరిస్థితి ఉండేది. సీఎం అయిన తర్వాత ఆయన కోర్టుకి అప్పీల్ చేసుకుని, నేను సీఎం హోదాలో ఇక్కడ రావటానికి, ట్రావెల్ చేయటానికి, వెళ్ళటానికి చాలా ఖర్చుతో కూడిన ఏమవుతుంది, నాకు ఎగ్జంప్షన్ కావాలని అడిగితే అప్పుడు కోర్టులో ఆయనకి ఆ ఆ పరిమితిలో ఇవ్వడం జరిగింది. కాబట్టి అది ఆయనకు ఆ వెసులుబాటు కుదిరింది అప్పుడు. బట్ ఇప్పుడు ఆయన సాధారణ ఎమ్మెల్యే అయిపోయారు. సిచ్యుయేషన్ సాధారణ ఎమ్మెల్యే అయిపోయినందుకు గాను మళ్ళీ సిబిఐ వాళ్ళు కోర్ట్స్ ట్రయల్స్ అన్ని మళ్ళీ రీఓపెన్ చేసి మళ్ళీ స్టార్ట్ చేసి ప్రతి శుక్రవారం రావాల్సిందే అనే సిచ్యుయేషన్ క్రియేట్ చేశారు. ఇది నెంబర్ త్రీ స్టేజ్ అనమాట. ఇక ప్రతి శుక్రవారం మళ్ళీ ఆయన కోర్టుకు హాజరయ్యి ఆయన కేసులకు సంబంధించి అటెండ్ అవ్వాల్సిన, ఫిజికల్గా ఆయన డైరెక్ట్గా అటెండ్ అవ్వాల్సిన సిచ్యుయేషన్ కల్పించడం జరిగింది. ఇది అధపాదాల నెంబర్ త్రీ. అండ్ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఫోర్త్ సిచ్యుయేషన్లో ఇప్పుడు ఆయన ఆయన పార్టీలో మొన్న గెలిచిన ఎంపీలు నలుగురు ఉన్నారు. ఈ నలుగురు ఎంపీలు కూడా ఆయనతో ఉండే సిచ్యుయేషన్ పెద్దగా కనపట్లేదు. ఎందుకంటే ఎవరి రాజకీయాల్లో ఎవరి లాభం వాళ్ళు చూసుకునే రాజకీయ నాయకులే ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడున్న ఈ ఈయన సిచ్యుయేషన్లో ఈయనే రిస్కుల్లో ఉండి ఈయన ఎప్పుడు జైలుకి వెళ్తాడో తెలియని సిచ్యుయేషన్లో ఉన్నప్పుడు మన పరిస్థితి ఏంటి, మన గమ్యం ఏంటి, మనం మన బాగోగులు మనం చూసుకోవాలి కదా అని ఆలోచించే ఉంటారు. కాబట్టి ఈ నలుగురు ఎంపీలు ఆపరేషన్ లోటస్ పేరుతో బీజేపీ వాళ్ళు వీళ్ళకి వాళ్ళకి సరైన బలం లేకపోవడంతో ఎవరు దొరుకుతారా, ఎవరిని లాగేసుకుందామని ఆలోచన చేస్తుంటే ఇందులో ఉన్న నలుగురిలో ఒక ముగ్గురిని అంటే టూ టూ థర్డ్ ఆఫ్ ఎంపీస్ని లాగేస్తే కనుక అక్కడ వైసీపీ యొక్క ప్రాబల్యం, ఆ ప్రభావం కూడా పూర్తిగా పోయినట్టే లోక్సభలో. లోక్సభలో నలుగురు ఎంపీలు ఉన్నారు, వాళ్ళని బీజేపీ లాగేసుకునే పరిస్థితి కనబడుతుంది. తప్పదు సిచ్యుయేషన్, ఎందుకంటే ఎవరికి ఉండే కేసులు వాళ్ళకు ఉంటాయి. అందులో కూడా అవినాష్ రెడ్డి గారు ఉన్నారు, ఇక మిగతా వాళ్ళు ఎవరో ముగ్గురు ఉన్నారు. మిగతా వాళ్ళు వాళ్ళందరి సిచ్యుయేషన్స్ కూడా ఈ ఐదు సంవత్సరాలు మళ్ళీ గెటన్ అవ్వాలంటే ఇప్పుడు ఇక్కడ ఏమీ లేని పార్టీలో ఉండి మనుగడ సాగించడం కన్నా ఎటొకటు తెలుగుదేశం జనసేనలోకి అయితే రాలేరు, ఆబ్వియస్లీ వీళ్ళు యాక్సెప్ట్ చేయరు. బీజేపీకి వాంటింగ్ అక్కడ అక్కడ వాళ్ళు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి జెండాలు మార్చుకుంటాకి రెడీగా ఈ వైసీపీ సంబంధించిన ఎంపీలు ఉన్నారు. అదొకటి. అది కాకుండా రాజ్యసభలో పదకొండు మంది వైసీపీ సంబంధించిన ఎంపీలు ఉన్నారు. వాళ్ళని కూడా బీజేపీ ఎంత అవకాశం ఉంటే అంత ఒక ఒక ఎనిమిది మందిని దాకా తీసేసుకునే అవకాశం కనబడుతుంది అక్కడ కూడా. ఇది ఇది అధపాతాళం అంటే ఆయన పేరు పెట్టుకుని ఆయన పార్టీలో గెలిచిన ఎంపీలు ఆయనకి ఎదురుగా ఆపోజిట్గా తిరిగిపోవటం, ఇది ఆయనకి సిచ్యుయేషన్ అధపాతాళం స్టేజ్ ఫోర్ అన్నమాట. ఇక ఎమ్మెల్యేస్ ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలలో ఎంతమంది అందులో ఉండి ఈ ఐదు సంవత్సరాలు కొనసాగించాలనే మీమాంసలో ఉన్నారు చాలామంది. ఈ ఉంటే ఎలా ఉంటుంది, నెట్టుకు రాగలమా, పరిస్థితి ఎలా ఉంటుంది రేపు పొద్దున్న మనకి, ఈయన జైల్లోకి వెళ్ళిపోతే పొరపాటున కేసులు ముందుకు జరిగి ఆయనకు పొరపాటున ఈయన జైల్లోకి వెళ్ళిపోతే అసలు పార్టీ ఉంటుందా లేదా, మన మనుగడ ఏంటి, మనం కూడా ఎటో ఒకటి జంప్ అయిపోయి సేఫ్ అయిపోతే సేవ్ అయిపోతే బెటర్ కదా అనే ఆలోచనతో ఉన్న మిగతా ఎమ్మెల్యేలు కూడా ఉన్నారన్నమాట. కాబట్టి ఆ ఉన్న ఎమ్మెల్యేలు కూడా బీజేపీకి వెళ్ళిపోయే అవకాశం కనపడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ తెలుగుదేశంలో బ్రహ్మాండంగా ఫుల్ హౌస్ఫుల్ అయిపోయింది. అక్కడ ఉన్న వాళ్ళకే మంత్రి పదవులు అడ్జస్ట్ చేయడానికి చాలా కష్టమైన పరిస్థితి ఉంది. మెజారిటీ అంటే భారీ మెజారిటీ వచ్చేసింది, ఎక్కువ మంది అయిపోయారు కాబట్టి ఇప్పుడు అక్కడ అక్కడికి వెళ్ళే అవకాశం లేదు, వాళ్ళు తీసుకునే అవకాశం లేదు. కాబట్టి ఏదైనా అవకాశం ఉంటే బీజేపీలోకి వెళ్ళి కండువాలు మార్చుకుని ఈ ఐదేళ్ళు ప్రశాంతంగా కొనసాగాలనే ఆలోచనతో ఉన్నారని ఆ ఆలోచన చేస్తున్నారు. ఇది స్టేజ్ నెంబర్ ఫైవ్. ఇన్ని ఇంత అంటే అంటే అధపాతాళం అంటే జగన్ గారి పరిస్థితి ఏ రకంగా తయారైపోయిందో మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఆయన పవన్ కళ్యాణ్ గారు అన్న మాట అంత ఢేరుగా ఒక ప్రభుత్వంలో ఉండి సీఎం హోదాలో ఉన్న మనిషిని అంత మాట ఎలా అనగలిగారు, ఈయన ఏంటి, ఈయన ఆలోచన ఏంటి, ఈయన ఎంతవరకు తీసుకెళ్ళగలరు అని అనుకున్న చాలామంది అభిమానుల్లో కార్యకర్తల్లో ఉన్న ఆ క్వశ్చన్ని ఎలక్షన్స్ తర్వాత రిజల్ట్స్ తర్వాత ఆయన చేసి చూపించిన సిచ్యుయేషన్ అన్నమాట. కాబట్టి ప్రభుత్వాలు, అధికారం ఇవన్నీ కూడా ఖచ్చితంగా మనకే ఉండిపోతాయి, మనమే జీవితకాలం ఉంటామనే ఆలోచనలో ఉండి ఆ ప్రవర్తన మాట తీరు ఖచ్చితంగా ఉండకూడదనే ఆలోచన. ఇంతకుమించి నేను చెప్పే వివరం ఏంటంటే ప్రజలకు అనుకూలంగా ప్రజలను మసులుకుంటూ మసులుకుంటూ వాళ్ళతో లౌక్యంగా వాళ్ళకి చాలా సన్నిహితంగా వెలిగే మెలిగే తీరైతే ఎప్పుడు కూడా యాక్సెప్టెన్సీ ఉంటుంది. కానీ అధికారం ఉంది కదా అని చెప్పి ఏమైనా చేస్తాం, ఏమైనా మాట్లాడతామంటే ఎవరికైనా సరే అది కష్టకాలమే అయిపోతుంది తప్ప ఒక కీన్ ఒక కీ గంటతో కంటితో జనాలు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, ప్రతి పాయింట్ని నోట్ చేసుకుంటూ ఉంటారు. అది ఐదు సంవత్సరాలకు ఒకసారి ఓటు రూపంలో చూపిస్తారు ఖచ్చితంగా. అలాగే అక్కడితో ఆ టాపిక్ అయిపోయింది. ఇక కేంద్ర మంత్రి పదవులు విషయంలో మన రాష్ట్రానికి సంబంధించి తెలుగుదేశంకి ఒక రెండు, బీజేపీకి ఒక సెంట్రల్ గవర్నమెంట్ పోస్టు రావడం జరిగింది. చాలా అదృష్టవంతులు మనం నిజంగా. ఇప్పుడున్న ఈ ఎలక్షన్ జరిగిన టైంలో బీజేపీకి అక్కడ మెజార్టీ రాపోవటం, మనం తెలుగుదేశం సంబంధించిన ఎంపీలు అవసరం పడటం జనసేన సంబంధించి, అందులో రామ్మోహన్ నాయుడు గారికి చాలా యువకుడు, ఆయన చాలా యాక్టివ్గా ఉంటాడు. ఆయన ఇంకా తెలుగుదేశం అనే ఆలోచన తప్ప ఇంకోటి ఎటు ఎప్పుడూ ఉండదు ఆయనకి, ఆ కుటుంబానికి. అటువంటి మంచి వ్యక్తికి మినిస్టర్ పోస్ట్ ఇవ్వటం చాలా మంచి పరిణామం. ఉత్సాహంగా పనిచేయగలుగుతాడు, మంచి కార్యక్రమాలు చేయగలుగుతాడు చంద్రబాబు నాయుడు గారి కన్సర్న్లు అని పూర్తి నమ్మకం ఉంది. అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, ఆయన ఎంత అదృష్టవంతుడు అంటే నిజంగా ఆయన హైలీ టాలెంటెడ్, అలాగే అమెరికాలో సంపాదించుకున్నారు. అలాగే రాజకీయాల్లోకి రావాలనే ఆలోచన ఉండటం, దాన్ని పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేయటం, ఆయన ఆయన స్టైల్లో చాలా డిగ్నిఫైడ్గా, చాలా పొలైట్గా ఉంటుంది చక్క వ్యవహారం అయింది. వర్త్ ఆయన ఆయన చాలా మంచి కార్యక్రమాలు చేయగలరు అనుకుంటున్నాను ఆయనకి సంబంధించి. ఎందుకంటే ఆయనకి డబ్బు పరంగా చేయాలి, నేను ఏదో సంపాదించుకుంటానికి రావాలి రాజకీయాలు అన్న ఆలోచన అస్సలు లేదు, ఇంత కూడా లేదు. ఇంకా ఆయన రూపాయి ఖర్చు పెట్టే పరిస్థితి ఉంది తప్ప మనకి, మనం చూసాం ఎలక్షన్ అఫిడవిట్లో ఆయన చూపించిన ఆయన ఆస్తుల వివరాలు అనమాట. కాబట్టి ఆయనకి ఎటువంటి పరిస్థితి లేదు, చాలా మంచి అవకాశం ఆయనకు కూడా కుదిరింది. ప్రజాసేవ చేసే విధానంలో ఆయనకి ఫస్ట్ ఫస్ట్ స్టెప్లోనే చాలా ఫుల్ పవర్స్ రావటం ఆయనకి మనం ఆయనకి అదృష్టం. ఆయన ద్వారా సేవలు పొందే రాష్ట్రం కూడా మంచి అదృష్టం చేసుకున్నట్టే. ఇక మూడోది శ్రీనివాస్ వర్మ గారు. శ్రీనివాస్ వర్మ గారు అంటే మన క్యాంపెయిన్లో చూడటమే ఆయన్ని మనం యాక్చువల్గా చాలామందికి తెలియంది ఏంటంటే ఆ నియోజకవర్గ ప్రజలకో ఆ కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన మనుషులకో మాత్రమే తెలిసిన శ్రీనివాస్ వర్మ గారు నిజంగా తెలియదు. పవన్ కళ్యాణ్ గారి పక్కన, చంద్రబాబు నాయుడు గారి పక్కన మనం క్యాంపెయిన్లో చూస్తే ఈయన ఎవరు ఈయన ఎవరు అని అనుకున్నాం తప్ప అసలు ఈయన వివర ఆయన పూర్తి వివరం మనకు తెలియదు. ఇప్పుడు తెలిసింది ఏంటంటే ఆయన గురించి మనకి గత ముప్పై సంవత్సరాలుగా ఆయన బీజేపీని అంట పెట్టుకుని గెలవనివ్వండి ఓడనివ్వండి, ఎటువంటి ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా ఏ పార్టీ వైపు చూడకుండా చాలా నిజాయితీగా నిబద్ధతగా బీజేపీ మాత్రమే అనుకుని అందులోనే ఉన్న, ఒకప్పుడు ఆర్ఎస్ఎస్లు కూడా ఉన్నారు కాబట్టి అయినా ఇక ఆ కోవలో ఉన్న మనుషులు ఏంటంటే తెచ్చినా బతినా అంతే, ఆ పార్టీకి అంతే, దాన్ని నమ్ముకుని ఉంటారు. పదవులు రానివ్వండి పోనివ్వండి, దానికోసం వెంపర్లాడరు. అది వచ్చినప్పుడు వస్తుంది, లేకపోతే అయినా సరే నేను నా నా ఇదిని దాంట్లో ఆ ప్రాణం పెట్టేస్తారు మన పార్టీకి. అటువంటి వ్యక్తికి ఈసారి సెంట్రల్ పదవి రావటం నిజంగా చాలా ఆనందకరమైన విషయం. అది ఆయనకి, ఆయన చాలా మంచి వ్యక్తి, సౌమ్యుడు అని తెలుసుకున్నాను నేను కూడా. ఎందుకంటే నాకు తెలియదు యాక్చువల్గా, నా ద్వారా మీకు కూడా ఆయన గురించి చెప్పాలనే ఆలోచనతో నేను ఈ మాటలు చెప్తున్నాను.
ఆయన ద్వారా కూడా రాష్ట్రానికి మరిన్ని సేవలు మనకి చేసుకునే అవకాశం ఉంది. ఈ ఇలా రావటం, ఈ సంకీర్ణ ప్రభుత్వం అక్కడ రావటం, ఇక్కడ జరగటం, ఇలా మంత్రి పదవులు రాష్ట్రానికి రావటం, ఇవన్నీ కూడా మంచి పరిణామాలు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇష్యూస్గా లేకుండా, భావజాలాలకి భేదాభిప్రాయాలకు లేకుండా ఆ మూడు పార్టీలు కూడా వాళ్ళ యొక్క పనితీరుని అభివృద్ధి చేసుకుని, డెవలప్ చేసుకుని మం జనాలకి మంచి చేసే కార్యక్రమాలు చేస్తారన్న ఆలోచన జరుగుతుందని ఆ ఆ వేవ్ కనపడుతుంది కాబట్టి చాలా మనసులో ఆనందంగా ఆనందంగా ఉంది. అలాగే మంచి కార్యక్రమాలు జరిగి ఇంకా ముందుకెళ్తుంది రాష్ట్రం అన్న ఆలోచనతో మాట్లాడుతున్నాను. ఈ వీడియోని ఇంతవరకు ఈ మన మాటలు విన్నందుకు ధన్యవాదాలు. ఏమన్నా నచ్చితే, నేను మాట్లాడే మాటలు నచ్చితే ఎవరికన్నా నా మాటలు చూపించే ప్రయత్నం చేయండి, మిగతా వాళ్ళకి షేర్ చేయండి అవకాశం ఉంటే. ఇక మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. Thank you.